అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా 6000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుందని కేంద్రం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఎవరికి డబ్బులు జమ చేస్తారు, ఎవరికి డబ్బులు జమ చేయరు అనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా రైతులకైతే 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు 15 విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 16వ విడతకు కూడా మనకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటి వరకు 15 విడతల డబ్బులు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో మీకు ఈ pm kisan Samman Nidhi అనే డబ్బులు అయితే 15 విడతల డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక తాజాగా మనకు నిన్నటి వరకు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ pm kisan rythu bharosa పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించింది. ఇక ఇప్పటి వరకు మనకు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కేవలం నిన్నటిలోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా సంక్రాంతి లోపు అయితే ఏపీలో ఉన్న రైతులందరికీ కూడా మనకి pm kisan కింద ఒకేసారి 3 విడతల డబ్బు 6000 రూపాయలు అయితే జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.